Hello everyone, welcome to S R tutorials. Friends, ఈ వీడియోలో మనం group one పోస్టులపై సర్వత్రా చర్చ అంటూ మనకు న్యూస్ పేపర్లో అయితే పబ్లిష్ అయింది తెలంగాణకు సంబంధించి. సో దీని గురించి తెలుసుకుందాము. అక్టోబర్ నోటిఫికేషన్పై అభ్యర్థుల ఆశలు. గత నోటిఫికేషన్తో పోల్చితే పోస్టుల సంఖ్య ఎక్కువ లేదా తక్కువ అన్న దానిపై తర్జన భర్జన. ప్రభుత్వం విడుదల చేసిన జాబ్ క్యాలెండర్పై నిరుద్యోగుల నిశిత పరిశీలన అంటూ మనకు మన తెలంగాణ పేపర్లో అయితే పబ్లిష్ చేశారు. సో దీని గురించి చూద్దాము. తెలంగాణ రాష్ట్రంలో వెలువడనున్న రెండో గ్రూప్ వన్ నోటిఫికేషన్పై గురించి అభ్యర్థులు ఆసక్తి కనబరుస్తున్నారు. ఎన్ని పోస్టులతో కొత్త గ్రూప్ వన్ నోటిఫికేషన్ రాబోతుంది అన్నటువంటి దానిపై చర్చోపచర్చలు చేస్తున్నారు. ఏ నలుగురు ఆశావహులు ఒక్కచోట చేరినప్పటికీ దానిపైనే మాట్లాడుకుంటున్నారు. ఈ ఏడాది అక్టోబర్లోనే మరోసారి గ్రూప్ వన్ నోటిఫికేషన్ ఇచ్చి రెండు వేల ఇరవై ఐదు ఫిబ్రవరిలో ప్రిలిమ్స్ నిర్వహిస్తామని ప్రభుత్వం జాబ్ క్యాలెండర్లో తెలిపింది. గ్రూప్ వన్ మెయిన్స్ను రెండు వేల ఇరవై ఐదు జూలైలో నిర్వహిస్తామని పేర్కొంది. వచ్చే ఏడాది మేలో మరోసారి గ్రూప్ టూ నోటిఫికేషన్ విడుదల చేసి అక్టోబర్లో పరీక్షలు నిర్వహిస్తామని వివరించింది. వచ్చే ఏడాది జూలైలో గ్రూప్ త్రీ నోటిఫికేషన్ ఇచ్చి నవంబర్లో పరీక్షలు నిర్వహిస్తామని ప్రభుత్వం జాబ్ క్యాలెండర్లో తెలిపింది. Assembly deputy C M Mallu Bhatti Vikramarka Mallu Bhatti Vikramarka job calendar ప్రకటించిన విషయం తెలిసిందే. అయితే మిగతా నోటిఫికేషన్ల కంటే గ్రూప్ వన్ గురించే గ్రూప్ వన్ గురించే అభ్యర్థులు ఆసక్తిగా ఎదురు చూస్తున్నారు. గత ప్రభుత్వం రెండు వేల ఇరవై రెండులో ఐదు వందల మూడు గ్రూప్ వన్ పోస్టులకు నోటిఫికేషన్ ఇచ్చి రెండుసార్లు ప్రిలిమ్స్ పరీక్షలు నిర్వహించింది. ఒకసారి పేపర్ లీక్ అవ్వడం కారణంగా, ఇక మరొకసారి నిర్వహణ లోపం కారణంగా రెండుసార్లు నిర్వహించిన ప్రిలిమ్స్ పరీక్షలు రద్దయింది. ప్రస్తుత ప్రభుత్వం గత నోటిఫికేషన్లోని ఐదు వందల మూడు పోస్టులకు మరో అరవై పోస్టులను కలిపి కొత్తగా ఐదు వందల అరవై మూడు పోస్టులకు నోటిఫికేషన్ ఇచ్చింది. గ్రూప్ వన్ ప్రిలిమ్స్ పరీక్ష జూన్ తొమ్మిదవ తేదీన ఆఫ్లైన్ విధానంలో ముప్పై ఒక్క జిల్లాల్లో ఎనిమిది వందల తొంభై ఏడు పరీక్షా కేంద్రాలలో నిర్వహించిన సంగతి తెలిసిందే. గ్రూప్ వన్కు మొత్తం నాలుగు లక్షల మూడు వేల ఆరు వందల అరవై ఏడు మంది అభ్యర్థులు దరఖాస్తు చేసుకోగా మూడు లక్షల రెండు వేల నూట డెబ్బై రెండు మంది ప్రిలిమ్స్ పరీక్షకు హాజరయ్యారు. విజయవంతంగా గ్రూప్ వన్ ప్రిలిమ్స్ పరీక్ష నిర్వహించి ఇటీవల ఫలితాలు కూడా విడుదల చేసింది. గ్రూప్ వన్ మెయిన్స్కు ముప్పై ఒక్క వేల మూడు వందల ఎనభై రెండు మంది అభ్యర్థులు అర్హత సాధించినట్లు tgpsc వెల్లడించింది. ఐదు వందల అరవై మూడు గ్రూప్ వన్ పోస్టులకు అనుగుణంగా మల్టీజోన్ల వారీగా కమిషన్ కమిషన్ మెయిన్స్కు అభ్యర్థులను ఎంపిక చేసింది. అక్టోబర్ ఇరవై ఒకటవ తేదీ నుంచి ఇరవై ఏడవ తేదీ వరకు మెయిన్స్ పరీక్షలను నిర్వహించనున్నట్లు ఇప్పటికే షెడ్యూల్ విడుదల చేసింది. అదేవిధంగా మనకి ఇక్కడ తెలంగాణ వచ్చాక రెండో నోటిఫికేషన్ అంటూ ఇచ్చారు. తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన తర్వాత రెండు వేల ఇరవై రెండు వరకు గ్రూప్ వన్ నోటిఫికేషన్ వెలువడలేదు. గత ప్రభుత్వం మొదటిసారిగా ఐదు వందల మూడు గ్రూప్ వన్ పోస్టులతో తొలి నోటిఫికేషన్ విడుదల చేసింది. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో రెండు వేల పదకొండులో వెలువడిన గ్రూప్ వన్ ప్రిలిమ్స్ ఉత్తీర్ణులైన వారికి Telangana public service commission mains ఇంటర్వ్యూలు నిర్వహించి నూట ఇరవై ఎనిమిది నియామకాలు పూర్తి చేసింది. రెండు వేల పద్దెనిమిదిలో నూట ఇరవైకి పైగా పోస్టులతో తొలి గ్రూప్ వన్ నోటిఫికేషన్ వెలువరించేందుకు టీఎస్పీఎస్సీ కసరత్తు పూర్తి చేసిన నూతన రాష్ట్రపతి ఉత్తర్వుల నేపథ్యంలో ప్రకటన విడుదల కాలేదు. అనంతరం రెండు వేల ఇరవై రెండులో గ్రూప్ వన్ నోటిఫికేషన్ వెలువడగా రెండుసార్లు ప్రిలిమ్స్ పరీక్ష రద్దయి రెండు వేల ఇరవై నాలుగులో విజయవంతంగా ప్రిలిమ్స్ పూర్తయింది. అయితే రెండుసార్లు ప్రిలిమ్స్ పరీక్ష రద్దు కావడంతో కొంతమంది విద్యార్థులు నిరాశ చెంది అంత సీరియస్గా మూడోసారి ప్రిపేర్ కాలేదని తెలిసింది. అయితే ప్రభుత్వం మళ్ళీ ఈ ఏడాది అక్టోబర్లో గ్రూప్ వన్ నోటిఫికేషన్ ఇస్తామని ప్రకటించడంతో అభ్యర్థుల్లో కొత్త ఆశలు చిగురిస్తున్నాయి. గతంలో వివిధ కారణాలతో పరీక్షకు హాజరు కాలేకపోయిన వారు, హాజరైన పరీక్ష బాగా రాయలేక మెయిన్స్ ఉత్తీర్ణత సాధించలేకపోయిన వారితో పాటు కొత్త అభ్యర్థులు సైతం గ్రూప్ వన్ లక్ష్యంగా ప్రిపరేషన్ ప్రారంభించాలని భావిస్తున్నట్లు తెలుస్తోంది. ప్రభుత్వం అక్టోబర్లో గ్రూప్ వన్ నోటిఫికేషన్ విడుదల చేస్తే తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన తర్వాత రెండో నోటిఫికేషన్ అవుతుంది. అయితే కొత్త నోటిఫికేషన్లో ఎన్ని పోస్టులు ఉంటాయి, గత నోటిఫికేషన్ కంటే అధికంగా ఉంటాయా, తక్కువగా ఉంటాయా అని నిరుద్యోగ అభ్యర్థులు చర్చించుకుంటున్నారు. రాష్ట్రంలో మరో గ్రూప్ వన్ నోటిఫికేషన్కు సివిల్స్కు ప్రిపేర్ అవుతున్న అభ్యర్థులు సైతం హాజరయ్యే అవకాశాలు కనిపిస్తున్నాయి. సివిల్ సర్వీసెస్ పరీక్షలు, గ్రూప్ వన్ పరీక్షల విధానం దాదాపుగా ఒకే విధంగా ఉంటుంది. గ్రూప్ వన్కు సివిల్స్ మాదిరిగానే ప్రిలిమినరీ, మెయిన్స్ అనే రెండు దశలు ఉంటే సివిల్స్కు ప్రిలిమినరీ, మెయిన్స్తో పాటు ఇంటర్వ్యూ అనే మూడో దశ కూడా ఉంటుంది. సివిల్స్, గ్రూప్ వన్కు సిలబస్ కూడా ఇంచుమించు సమానంగా ఉంటుంది. దాంతో సివిల్ సర్వీసెస్కు సిద్ధమవుతున్న అభ్యర్థుల్లో అధిక శాతం గ్రూప్ వన్ కూడా సిద్ధమయ్యే అవకాశాలు ఉన్నాయి. ఈ అభ్యర్థులకు సివిల్ సర్వీసెస్ పరీక్షలతో పాటు గ్రూప్ వన్ సిలబస్ను అనుసంధానం చేసుకుంటూ సిద్ధమయ్యే అవకాశం అనేది ఉంటుంది. వీరితో పాటు సాఫ్ట్వేర్ ఉద్యోగాలు చేస్తూ లక్షల్లో జీతాలు తీసుకుంటున్న వారితో పాటు ఎంబీబీఎస్ పూర్తి చేసిన వైద్యులు సైతం గ్రూప్ వన్కి సిద్ధమవుతున్నట్లు తెలుస్తోంది. వీరితో పాటు పలు ప్రభుత్వ, ప్రైవేట్ ఉద్యోగాలు చేస్తున్న వారు సైతం గ్రూప్ వన్ కోసం ప్రిపేర్ ప్రిపరేషన్ను కొనసాగిస్తున్నట్లు తెలుస్తోంది. ప్రైవేట్ రంగంలో ఎన్ని సంవత్సరాలు పనిచేసినా సరైన గుర్తింపు లేకపోవడం, ఉద్యోగ భద్రత లేకపోవడం వంటి కారణాలతో చాలామంది ప్రభుత్వ ఉద్యోగాల వైపు మొగ్గు చూపుతున్నారు. సో ఈ విధంగా మనకైతే గ్రూప్ వన్ పోస్టులపై సర్వత్రా చర్చ అంటూ రావడం అయితే జరిగింది. సో దీనిపై మీ అభిప్రాయం ఏంటో కామెంట్ల రూపంలో తప్పకుండా తెలపండి. వీడియోని లైక్ చేసి మీ సపోర్ట్ని తెలియచేయండి. Thank you.